ఓం నమో వెంకటేశాయ. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణము కావున ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి విషయాలలో మరీ ముఖ్యంగా ఈరోజు పుత్రులు పుత్రికలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు పాటించవలసినటువంటి పరిహారాలు కనుక మనం తెలుసుకున్నట్లయితే ఈ వీడియోలలో అది ఎలాంటి మనం చేయాలి, ఎలాంటి పరిహారాలు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఈరోజు రాత్రి అనగా ఆదివారం ఏడో తారీఖు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల మధ్యలో మనకు సంపూర్ణ చంద్రగ్రహణం జరుగుతుంది. కావున మనము ఈ ఆ యొక్క గ్రహణ సమయము సమయము తర్వాత పుత్రులు పుత్రికలు ఉన్నవారు ఎవరైనా కానీ చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. అయితే చాలామంది వారి యొక్క జాతకం వల్ల కానీ, లేదంటే కొంతమందికి ఇప్పుడు ఎక్కువగా మకర రాశి జాతకాలలో అని, మిథున రాశి, కన్య రాశి, కర్కాటక రాశి వాళ్ళ యొక్క రాశుల గురించి చెప్తూ, అయితే పిల్లలకు గురించి అలా ఉన్న వాళ్ళకి ఏమైనా ఇబ్బందా అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు ఎవరైనా కానీ. ఎందుకంటే పిల్లలకు ను చంద్రగ్రహం గ్రహణ సమయంలో ఇలా చెప్తున్నటువంటి దానికి మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమి లేదు. కానీ అయితే ఇక్కడ మనము గ్రహణం అయిన తర్వాత మీకు పిల్లల్లో ఒక ఎవరైతే ఇబ్బంది అనిపించి కొంత తర్వాత ఏమన్నా కాక చికాకులు అనిపించినటువంటి పిల్లలకు అనే వాళ్ళకి ఎవరైతే ఉంటారో వారికి మీరు పరిహారాలు చేసుకోవచ్చు. అయితే మరి ముఖ్యంగా మనము ఈ గరక ఉపయోగిస్తున్నాము, గల్లుపు స్థానాదులు ఉపయోగిస్తున్నాము, గరకను ఉపయోగించాము, గ గల్లుప్పును ఉపయోగిస్తున్నాము. అలా కావున అలా ఉపయోగించినటువంటి ఈ యొక్క పరిహారాలు ప్రతి ఒక్కరు చేసుకోవాలి. ఒక పుత్రుడు పుత్రికలు ఉన్న వాళ్ళే కాదు, ప్రతి ఒక్క జాతకులు ప్రతి ఒక్క రాశి ఉన్నటువంటి వారు ఏ మేషాది నుంచి మీన రాశుల వరకు ఏ రాశి వారైనా ఈ యొక్క గరకను, గల్లుప్పును ఇవన్నీ ఉపయోగించవలసిందే. పట్టు విడుపు తానాదులు చేసుకోవాల్సిందే. ఇలా చేసుకున్న తర్వాత అయితే మరి ముఖ్యంగా మనము ఈ యొక్క పుత్రులు పుత్రికలు ఉన్న వాళ్ళ గురించి మనం ముఖ్యంగా చెప్పుకుంటున్నాం కాబట్టి దీంట్లో మీరు ఇంతవరకు మేము చెప్పినట్టు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేక లేదు. కానీ అయితే ఒకవేళ నేనేమంటున్నా అంటే కొంతమందికి ఆ యొక్క గ్రహణ తర్వాత ఆ వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. ఆ మార్పులు ఎలా సంభవిస్తాయి, ఎట్లా అంటే ఆ మార్పుల ప్రకారంగా మనము ఇబ్బందులు జరిగి పిల్లలకు ఏమైనా దగ్గు, జలుబులు, జ్వరాలు అట్లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు తప్పనిసరి చేయవలసింది ఏంటి అంటే, మరీ ముఖ్యంగా ఆ పిల్లవాళ్ళకు ఒక కొబ్బరికాయ, అది ఒకటి లేదా రెండు లేదా మూడు కొబ్బరికాయలు, మరీ ముఖ్యంగా ఒక కొబ్బరికాయతో సరిపోతుంది. ఆ ఒక కొబ్బరికాయ పైన పసుపు కుంకుమ గంధంతో మనం పసుపు కుంకుమ గంధం పోసి ఆ కొబ్బరికాయకు ఆ పిల్లవాడి నుంచి అంటే పాదాల నుంచి తల వరకు ఒక ఐదు సార్లు తిప్పి, తర్వాత ఆ కొబ్బరికాయను ఐదు సార్ల తల మీదకి వెళ్ళి, అంటే ఎడమ సైడ్ నుంచి, అంటే ఎడమ చేతిలో నుంచి కుడివైపు నుంచి ఐదు సార్లు తిప్పి ఆ కొబ్బరికాయను ఒక మూడు బాటల కాడ కానీ లేదా అడవిలో కానీ ఎక్కడైనా కానీ ఆ యొక్క కొబ్బరికాయను కనుక మీరు వేసినట్లయితే ఆ పిల్లవాడికి ఉండబడినటువంటి ఏదైతే దోషం ఉందో అది పుత్రుడు కావచ్చు, పుత్రిక కావచ్చు, ఆడపిల్ల కావచ్చు, మగపిల్లవాడు కావచ్చు, అలాంటి ఏదైనా ఇబ్బందికరంగా అనిపించినప్పుడు ఈ యొక్క పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పనిసరి శుభ ఫలితాలు ఉంటాయి. కనుక మీరు ఈ యొక్క చాలా రకాల కొన్ని కొన్ని సందర్భాల బట్టి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఆ పిల్లవాళ్ళతో బుధవారం అంటే ఇవాళ ఆదివారం, సోమవారం లే సోమవారం అయినా బెటర్, రేపు సోమవారం రోజు ఆ పిల్లవాళ్ళతో కొన్ని బియ్యం బియ్యం తీసుకొని గుడికి వెళ్ళి వినాయకుని పాదాల కాడ పోసిన లేదా శివాలయం కాడ అయినా బియ్యం పోసి నంది విగ్రహం కాడ కానీ పోసినట్లయితే ఈ యొక్క గ్రహ దోషం అనేది తొలగిపోతుంది. కనుక కంగారు పడాల్సిన అవసరము లేదు. ఓకే, కావున ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.